నమస్తే, నేను మిర్ద్రో, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని గాజులదిన్నె ప్రాజెక్టును ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ నిర్లక్ష్యం వల్ల ప్రాజెక్టుకు నీళ్లు వస్తే గేట్లు ఎత్తలేని పరిస్థితి నెలకొని ఉందని, ప్రాజెక్టు ఎత్తి పెంచే పనుల్లో భారీ అవినీతి జరిగిందని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి అవినీతిపై విచారణ కమిటీ వేయిస్తామన్నారు. ప్రాజెక్టు పరిధిలోని ఆయా గ్రామాల ప్రజలకు తాగునీటికి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, మాజీ సర్పంచ్ రహంతుల్లా, Chandrasekhar, Tirupati Naidu, town president Ramesh Naidu, doctor Minnalla, Fakruddin, Vengodu Satyam Swamy, Rangaswamy Naidu, Nagaraju, Ramesh, N V Ramanjaneyulu, Betala Badasa, Shashavali, Gounda Rahamtulla, Burugonda Venkatesh, Talari Seenu, Devendra, Neelakantha, party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సంజీవయ్య సాగర్ గాజులదిన్నె ప్రాజెక్టు మా పశ్చిమ ప్రాంతంలో ఉండే దామోద ముందుగా దా మా ఈ మా పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి reservoir four point five T M C ఉన్నటువంటి కెపాసిటీ, క్యాచ్మెంట్ ద్వారా ఉండేటువంటి ఈ నీళ్లు అంటే దాదాపు వర్షం పడినప్పుడు స్టోర్ చేసుకునేటువంటి న్యాచురల్గా స్టోర్ అయ్యేటువంటి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు తద్వారా మీరు చూస్తే four point five T M C capacity ఉన్న ప్రాజెక్ట్ నుంచి ఇరవై నాలుగు వేల చిల్లర ఎకరాలకు సాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు. దాదాపు ఇరవై మూడు గ్రామాలకు ఈరోజు సాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు. అంతేకాకుండా తాగునీటి అవసరాల కోసం ఇక్కడ ఉన్నటువంటి నీళ్ళని దాదాపు కృష్ణగిరి కావచ్చు, డోను కావచ్చు, ఇతరత్ర ప్రాంతాలకు ఈరోజు దాదాపుగా కొన్ని యాభైలు, ముప్పైలు, ఇరవై మూడు గ్రామాలకు తాగునీరు అందించేటువంటి ఈ ప్రాజెక్టు. ఈరోజు ముఖ్యంగా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ అధికారం ఉన్న రోజున ఎంత హాస్యాస్పదం అంటే ఈ ప్రాజెక్టుని స్ట్రెంగ్తన్ చేస్తామని చెప్పి, ఒక మీటర్ హైట్ పెంచుతామని చెప్పి, ఎమ్మిగనూరుకు నీళ్లు ఇస్తామని చెప్పి ఈ ప్రాజెక్టుకు ఆమోదం తెచ్చుకోవడం జరిగింది. యాభై కోట్లు, నలభై ఐదు నుంచి యాభై కోట్లు ఉన్నటువంటి ఈ ప్రాజెక్టుతో మళ్ళీ కాదు మేము ఎమ్మిగనూరుకు నీళ్లు ఇస్తామని రివైజ్డ్ ప్రాజెక్టు నూట ముప్పై ఏడు కోట్లకు తీసుకొని వచ్చి ఈ నూట ముప్పై ఏడు కోట్లతో ఈ ప్రాజెక్టు దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు కోట్ల పని పూర్తి చేసి ఇక్కడ కనీసం ఈరోజు ఐదు వందల క్యూసెక్లు, వెయ్యి క్యూసెక్లు పొరపాటుకు వర్షం పడి ఇక్కడ నీళ్లు వస్తే గేట్లు ఎత్తడానికి కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్టును తెచ్చిపెట్టిన ఘనత సిగ్గుమాలినటువంటి వైసీపీ ప్రభుత్వానికి. ఈరోజు ఇక్కడున్న అధికారులు కూడా నేను ఇప్పుడే మాట్లాడుతున్నా, ఎవరైతే ఇక్కడ శాంక్షన్ చేయించుకొని చేయాల్సినటువంటి పనులు చేయకుండా ఇక్కడ చూస్తే పూర్తిగా అవినీతిమయం, పూర్తిగా దీన్ని కమిషన్లతోటి కక్కుర్తిపడి మొత్తం పనులు మాత్రం చేయకుండా ఈరోజు గాజులదిన్నె ప్రాజెక్టు కింద ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా ప్రమాద స్థితిలో పెట్టినటువంటి పరిస్థితిలో ఇక్కడికి వచ్చి నేను చూస్తా ఉంటే అనిపిస్తా ఉంది, ఏం చేశారు ఐదు సంవత్సరాలు? ఈ ఐదు సంవత్సరాలు కేవలం అవినీతి కోసం ఈరోజు డబ్బులు దండుకోవడానికి తప్ప ఇంకా వేరే చేసినటువంటి పనులు ఏమీ లేదు. నేను రేపు అసెంబ్లీకి ప్రమాణ స్వీకారానికి పోతున్నా. ఏదైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తా, దీని మీద ఎవరైతే అధికారులు కానీ గతంలో చేసినటువంటి పనులన్నీ కూడా ఒక ఎంక్వైరీ చేయించి ఇక్కడ ఉన్నటువంటి తప్పుడు తడకలుగా చేసిన ఈ ప్రాజెక్టుకు ఉన్నటువంటి దాని మీద అన్నీ కూడా చర్యలు తీసుకునే విధంగా ముందుకు పోయి ఇప్పుడు తక్షణమే అధికారులు నేను ఆదేశించడం జరిగింది. తక్షణమే రేపు ఏదన్నా కానీ నీళ్లు వస్తే ఇమీడియట్గా కనీసం ఒక్క గేట్ అయినా ఎత్తడానికి ప్రిపేర్ చేయమన్నా రెండు రోజుల్లో తయారు చేస్తున్నారు. నా ముందున్న కర్తవ్యం ముందుగా ఏదైనా ప్రమాదం జరగక ముందే మనం ఊహించి రేపు నీళ్లు వస్తాయా రావా అనేది తరువాత, కానీ పొరపాటున ఐదు వందల క్యూసెక్ల నుంచి వెయ్యి క్యూసెక్స్లు వచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలన్నీ ప్రమాదంలో ఉండే పరిస్థితి, ప్రాణాలతో చెలగాటమాడేటువంటి ఇటువంటి పనులు చేసిన ఈ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పారు. కానీ ప్రజాపాలన ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడే మా మిత్రులు నిమ్మల రామానాయుడు గారు జలవనరుల శాఖ మంత్రులుగా కూడా వారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. రేపు నేను వెంటనే వీరిరువురు దృష్టికి తీసుకెళ్లి దీని మీద ఏమి చర్యలు తీసుకోవాలా, తక్షణమే దీనికి ఉన్నటువంటి టోటల్ మళ్ళీ మళ్ళీ రివైవ్ చేయించి ఇక్కడ ఉన్నటువంటి దాని మీద ఎంక్వైరీ చేసి ఎవరైతే అధికారులు కూడా దీంట్లో లోపాభూయిష్టంగా చేసినటువంటి వారందరినీ కూడా దానికి బాధ్యులను చేస్తూ దీని మీద తక్షణం చర్యలు తీసుకునే విధంగా ముందుకు పోతామని తెలియజేస్తూ నేను మళ్ళీ చెబుతున్నా, రెండు మూడు రోజుల్లో ఆ గేటుని ఆపరేషన్ తీసుకొస్తామని చెప్పారు. దాన్ని తీసుకురామని చెప్తున్నా ముందుగానే, ఎందుకంటే పొరపాటుగా వర్షం చుక్క పెరిగినా ఇంతకు మించిన నీళ్లు వచ్చినా పొరపాటుగా ఈ డ్యాము నుంచి దొరలేటువంటి ప్రతి ఒక్క నీటి బొట్టు మన పొలాలకు, మనకు జీవితాలను కాపాడేటువంటి ఈ నీళ్లు పొరపాటు కూడా మన గొంతులు నిలివేటటువంటి పరిస్థితి రాకూడదు. కాబట్టి రెండు మూడు రోజుల్లో తక్షణమే చేస్తామని నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా. నాకు నవ్వు వస్తా ఉంది, ఎమ్మిగనూరు పేరు మీద నీళ్లు ఇస్తామని తాగడానికి ఈరోజు ఇన్ని వందల కోట్ల డ్రామాలాడి దీన్ని మొత్తం నాశనం చేశారే. ఒక్క చుక్క ఐదేళ్లలో నీళ్ళు ఇచ్చారా మీరు? ఎమ్మిగనూరుకు నీళ్ళు ఇచ్చారా? లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి గతంలో హంద్రీ నుంచి నేను తెచ్చినటువంటి చంద్రబాబు గారి ఆశీర్వాదంతో ఆ రోజు మూడు పాయింట్ ఐదు టీఎంసీ అలొకేషన్ సపరేట్గా తీసుకొచ్చాం హంద్రీ నుంచి. అది ఎందుకు తెచ్చామంటే ఇట్లా పనికిమాలిన పనులు చేయకుండా ఆ నీళ్ళని గాజుల దిన్నెలో ఉన్నటువంటి ప్రాజెక్టులో ఉన్న నీళ్ళని రైతులందరూ వాడుకున్న తర్వాత తాగునీటి అవసరాల కోసం ఎమ్మిగనూరు టౌన్కు కానీ, బండగట్టు స్కీముకు కానీ, డోనుకు కానీ, ఇతరత్ర కృష్ణగిరికి కానీ ఆ నీళ్ళని తరలించకపోతున్నారని చెబితే ఆ రోజు నా మీద విష ప్రచారం చేశారు.
ఏదో జయనాగేశ్వరుడు వచ్చి గాజుల దిన్నె దగ్గర ఉన్న నీళ్ళని తీసుకెళ్లి పొలాలకు రాకుండా చేస్తున్నారని తప్పుడు ప్రచారం చేసి ఈరోజు మళ్ళీ మా ఎమ్మిగనూరు పేరు పెట్టి నవ్వు వస్తుంది నాకు. ఆ జీవోని తీసి చూస్తే రివైజ్డ్ ఎస్టిమేట్ చేసుకుంటూ లేనిపోయినటువంటి అవసరాల కోసం డబ్బులు ఎస్టిమేషన్లు పెంచి ఈరోజు ఈ స్థితికి తెచ్చారు. తక్షణమే చర్యలు తీసుకొని దీని మీద రెండు మూడు రోజుల్లో ఒక గేటు సిద్ధం చేయమని చెప్పాం. అదే రకంగా నేను ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ దీని మీద ఏ ఎంక్వైరీ చేయాలా, ఏ రకంగా కార్యక్రమాలు చేయాలని చెప్పి మళ్ళీ గాజుల దిన్నె ప్రాజెక్టుకి పూర్వవైభవాన్ని తీసుకొస్తాం. ఇక్కడ నేను చెబుతున్న ఆర్డిఎస్ రైట్ కెనాల్ గాజుల దిన్నె ప్రాజెక్టుకు అనుసంధానం చేసి మా ప్రాంత జీవనాడి గత ప్రభుత్వంలో ఏదైతే ఆర్డిఎస్ రైట్ కెనాల్ రెండు వేల కోట్లతో ఈరోజు రాయలసీమ బిడ్డగా చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రాజెక్టును శాంక్షన్ చేస్తే ఐదు సంవత్సరాలు పడుకోబెట్టారు. ఇట్లా అన్నమయ్య ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోయినట్టు రేపు మన గాజుల దిన్నె ప్రాజెక్టు కూడా ఈరోజు కొట్టుకుపోయే పరిస్థితి తెచ్చిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి. కేవలం ఆ రోజు ఉన్నటువంటి మంత్రి గారు, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, ఈ రోజు ఉన్నటువంటి ఇరిగేషన్ టీం ఏదైతే ఉందో మొత్తం అధికారులందరూ దీంట్లో బాధ్యులు. దీనికి సంబంధించి ఏమాత్రం పొరపాటు జరిగినా కూడా దీని మీద ఎంక్వైరీ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసి మళ్ళీ అతి త్వరలో గాజుల దిన్నె ప్రాజెక్టు పూర్వవైభవాన్ని తీసుకొస్తాం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.